ఫ్రిడ్జ్లోనే ఉంది.
ఒరే మూడు కలపాలి, మూత రాదు.
ఫ్రిడ్జ్ ఎంత అయిందన్నా?
బాగుందా?
ఊరే ఇన్ని థమ్స్అప్ బాటిల్ తెచ్చావేంద్రా?
అదిగో
తాగి
ఒకటి అమ్మ నాకు.
ఇగో మీరు
బుడ్డమ్మాయి కనపండి మాకుండే
ముందు పోయి థమ్స్అప్ పోయి అమ్మా.
మా ఆయన రమ్మని
బుడ్డమ్మాయి. ఇంకా
మా దగ్గర లేదు అక్క ఏంటి?
నాటుకోడి మాసం ఇది కొయ్యాలా సరిపోయిందా?
పూస
కడిగిందా లేకపోతే
కడగ కడగ. నిన్న ఒక 50 కోళ్ళు నాటుకోళ్ళు చూసా. ఒక కేజీలో తెచ్చాను అన్నారు.
ఫ్రీగానే?
ఫ్రీగా డబ్బులు కొనుక్కోవచ్చు.
అదిగో
దేవుడికి తెలుసు, ఆయనకే తెలుస్తుంది.
అంతేలే, ఆ మాట చచ్చిపోయిన పిల్లోడికి తెలియాలి, ఆడికి
అంతే,
దేవుడికి తెలియాలి.
దేవుడు సాంబండ్రా కొత్తిమీర.
పాపం చాలా మంచోడు.
ఏమో మరి మీరే నెక్స్ట్
ఎయ్యి లేకపోతే కొయ్యి.
మా ఆంటీ అయితే చికెన్ కడుగుతుందండి.
చూడండి,
ఏంది అది మావులా నాటుకోడా?
నాటుకోడి
నాటుకోడ అంట.
మామూలుది కూడా ఉంది.
ఇప్పుడు ఏమేం చేస్తున్నారు?
నాటుకోడి కర్రీ, నార్మల్ కర్రీ, బిర్యానీ, గోంగూర, పెరుగు చట్నీ.
కర్రీ, నార్మల్ కర్రీ, అది అర్రే పెరుగు చట్నీ. నేను వెళ్ళిపోతున్నా, తీసుకెళ్ళిపోతాయి కాకిలు వచ్చి.
నువ్వు దోలు అన్నావుగా,
అరే ఇంకో సెట్ ఎత్తున లోపలికి వెళ్ళి పోసినాగా వాసన ఉంచే చెప్తున్నా.
కొత్త గ్యాస్ పండుగ అట్టాగ వచ్చిందిలే వాసన.
అక్కడ ఉంచు.
అంటే ఇంకా ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
సరిగా బిగిలేదని చూడు, లేకపోతే
కట్టయ్యి కట్టయ్యి
కాదులే, కొత్త నిండు బండి అట్టాగ ఉంటుందిలే 2 రోజులు.
పుదీనా చాలిద్దా?
కట్టేసి ఇటు కట్టేస్తారమ్మా.
మరి ఇదే అయ్యింది, ఇదే
అంటే పుదీనాకి ఎక్కువ వేస్తారు కదా పలావులో.
దుర్గానే పెట్టాడు.
ఎక్కడ లీక్ అవుతుంది?
అమ్మాయి
ట్యూబ్ ఏం లీక్ అవుతుంది చూడండి. ట్యూబ్ ట్యూబ్
కొత్తది కదా అందుకని వస్తుంది.
అంతే స్మెల్ వచ్చిద్దిలే కానీ ఆంటీ ఫుల్ కూడా తెచ్చింది ఇచ్చారు.
కొత్తదైనా అంత వాసన ఏమి రాదు. ఇప్పుడు ఇంత స్టాండ్ ఎందుకురా? మంట వచ్చింది.
మంట కొట్టదురా అమ్మాయి
అమ్మో రాక రాక ఇత్తనాలు మా వదినకే వస్తాయి.
నేను అందుకని నేను అట్లా అని కాదు, నేను అట్లా చేస్తాను.
గోంగూరలోకి.
ఇది గోంగూరకా, ఇదేమో ఫ్రై,
ఇదేమో నాటుకోడి
ఇదే నాటుకోడి కూర,
చాలండి, నాలుగు చాలులే.
ఇదే ఫ్రై.
ఏంటి ఏ
ఇదేందమ్మా? ఇదేనికి
ఇది గోంగూర కంట.
గోంగూరలోకి.
అమ్మ అన్నంలోకి ఎన్ని అత్త
గోంగూర.
చాలే, తోటలో పోయాలా?
కూరలోకి అవసరం పేస్ట్ ఉంది.
స్కిన్లెస్ తెచ్చాడా అంతా?
సరే తీసేయకెందుకు?
పిల్లోడు మామూలోడు కాదు, ఎవరు చేస్తాడో అదే.
ఏమో ఏం చెప్పట్లా వంటకాలన్నా. టమాటాలు అంటే పోయి
గ్లాస్ కూడా యాడ్ వేసింది.
నేను తీసాను.
ఏది ఎన్ని తీసినావు మరి?
యాడ
జాన్స్ అంటే అడుగు చెప్పిద్దిగా.
వంట మాస్టర్
ఏంటది? టమాటాలు ఎన్ని కొయ్యాలి చెప్పు.
మరి ఎన్నో
టమాటాలు
టమాటాలా
వంట మాస్టర్ ఎవరేడా?
అన్నంలోకి పొడుగ్గా ఒక 2 కాయలు 3 కాయలు కోసేస్తా.
పసుపు
గోంగూరలోకి కూడా కావాలి.
వంగర్లోకి ఎన్ని వేస్తా? 2 చాలు.
మానస అన్నంలో
కిడ్నీలో రాళ్ళు వస్తే నీకే
ఇప్పుడు ఇది కిడ్నీలు రాలేదు, అది కాదు, అదంతా తోలు. ఈ లోపల విత్తనాలు ఉన్నాయి.
అసలు తెగట్లేదు చూడు.
చాకు తాగ తెగట్లేదు అమ్మాయి, కత్తి పెడతా పోయి అమ్మాయి.
ఆమె అంటా కత్తి పెట్టి అలవాటు లేదంట.
నాకు అలవాట్లే.
ఏడే
అదిరిద్దమ్మ మంట.
నీకే పెట్టేది నోట్లో.
ఏంది దీనిపైన అది లేదా? దీనిపైన అది లేదనుకుంటా, మూత లేదు, లేకపోతే బాగుండేది దీనికి.
మూత.
చపాతీలు చేద్దాం అనిపిస్తుంది.
ఏ కలిపి పెట్టింది ఒకసారి
అమ్మే అవి సరిపోతాయి. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కోసేసారు ఇంతకీ.
పిండి.
అదిగో ఇచ్చామా
ఉల్లిపాయ పేస్ట్,
ఝాన్సీ అంటే నువ్వు చెప్తే ఇక్కడ ఆగం తీసేస్తా నేను.
ఇది
ఏమంట తీసింది
అల్లం పేస్ట్,
పూరి చేసిన తర్వాత
బూడికాయలన్నీ.
అల్లం వెల్లుల్లి పేస్టా?
బాగుంటది.
అల్లం పేస్టే.
ఆహా,
ఇది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్,
వదినా ఇక పైన మనం తెచ్చిన కాయలు మళ్ళీ ఫ్రిడ్జ్ లో పడే ఇది చేసిన పిండి పిండి పెట్టి పిండి అక్కడ పెట్టకూడదు, పప్పు డబ్బాలో పెట్టుకొని పైన పెట్టుకోవాలి.
పచ్చిమిర్చి వెల్లుల్లి.
ఫ్రిడ్జ్ లో ఏముంటుంది?
ఆవకాయ ఉంటుంది చిన్నది.
మాధవి
అట్లు పిండి కూడా ఉంది అమ్మాయి, అట్లు పోస్తుంది.
కొబ్బరి పొడి.
నేను ఇంటికాడ ఉన్నట్టయితే పది పోసుకొని చేసేది.
ఇవి బాగా వేగాలి.
Ginger garlic paste.
నువ్వు కూడా ఛానల్ పెట్టు అయితే తొందరలోనే.
ఇంటికాడ అయితే పడతాను నర్సింగ్.
అక్కయ్య తాళం ఫ్రిడ్జ్ లో దొరుకుతుంది.
వద్దయ్యా ఛానల్, మాకు పని ఛానలే.
అమ్మ సత్యనారాయణ కూడా అంతే, తాళం ఫ్రిడ్జ్ లో పెట్టిద్ది.
అంటే ఇంకా మాలా ఛానల్ చూస్తూ ఉంటావు కానీ ఛానల్ పెట్టవు.
ఆహా.
ఏడిస్తాడు బెజ్జం దాంట్లో పెట్టుకోవచ్చు.
ఓమే నా పియ్య ఉంది పోరు.
ఏడుందమ్మ సత్యనారాయణ అంటే నువ్వు తాళం వేడ పెడతా,
ఇగో గడి పెట్టేదా
ఏ తాళం ఒకసారి దాంట్లో పెడతా, లేదా
ఫ్రిడ్జ్ తాళం వేడ పెడతా,
పెట్టేనా?
జీబు ఇది జిప్పులు ఉంటాయి కదా
ఫ్రిడ్జ్ లో పెడతావు నువ్వు, ఫ్రిడ్జ్ లో
కొత్తిమీర.
కొత్తిమీర,
పెడతావు.
ఉందా?
ఫ్రిడ్జ్లో పెడతాను. ఉందిలే, ఫ్రిడ్జ్లో పెడతా, లేదా ఇటు ఉంటుంది చూడు దాంట్లో పెడతా.
ఏంటది
మీ అమ్మాయి వచ్చినప్పుడు మాత్రం వేసేసే తాళం.
అవి కూడా దాంట్లో కేకులు అలాంటివి ఉంటే కేకులు కాదు, చాక్లెట్స్ ఉంటే ఫ్రిడ్జ్ లో పెట్టండి.
కొంచెం లైట్గా పుదీనా.
ఇది ఎంత అయింది?
ఆ కేక్ స్పాంజ్ కేక్ పెట్ట మాకు, అది 120 బాగుంటుంది అది.
ఇది ఎంత అయింది? పెట్టేసే ఫ్రిడ్జ్ లో పెట్టేసే.
120నా?
బాగుంటుంది
ఎన్ని వస్తాయి? ఎన్ని పీసులు?
డేట్స్ డేట్స్
అది. బాదం జీడిపప్పు చేస్తారు అది బిస్కెట్.
అమ్మా? సెట్లో ఉంది అమ్మా కూర. ఇదిగో బిర్యానీ వంటకి ఉంది పెద్ద సెట్.
ఇది చారు, ఇది దీంట్లో
మా
కూరలు
కూర వండట్లా.
కూరకలేదు,
కూర అంటే పెద్దది ఉంది కదా డబ్బా,
ఇది ఎక్కడ ఉంది? దాంట్లో ఉండిద్దిలే.
ఇది
అదేమో బిర్యానీ వంటకి పెద్ద తెప్పాలి ఉంది. నీకు కావాల్సినవన్నీ కావాలంటే కొనుక్కు రావాలమ్మా బిర్యానీ.
శనగలు అది
ఇదిగో
చెప్దామా? చికెన్ ఇప్పుడే వేసామండి,
మన ఎత్తాడుగా
ఇదిగో
మర్చిపోయాను.
ఆడ పెట్టమని
కారం వేస్తున్నాము.
అమ్మాయి
అరే ఎవడు రందులు ఆడుంటే అది
ఇంకేమన్నా ఉంటే ఆడ తీసుకురా, నేను వెళ్తాను ఆడతాను.
కారం ఎంత ఆగం చెప్పకూడదు.
కావాలంటుంది. ఒకటంట తీసి ఒకటంటే తీసి అది వాళ్ళకి చుట్టాలకి తెచ్చి మీ అయితే నీకు కావాలి.
అదంతా కడిగి తీసేయి. ఆడ చెప్పు, నేను వెళ్తా. ఎక్కడ చెప్పు? దేనికి వద్దులే,
కడగ మాయ్ వద్దురా,
నేను అడుగుతాంలే,
కారం వేస్తున్నామండి.
వద్దన్నా వద్దు.
ఎక్కడ చెప్పు?
కడగ ఇప్పుడు కాదురా ఇది కడగటం రా. మాదిరి మాదిరి వద్దురా, కాదు కాదురా, అట్ట కడగకూడదురా.
అడుగుతున్నారులే కానీ
కారం ముక్క పట్టేంత వరకు ఉండనివ్వాలి.
చేస్తున్నారు అది తీసుకెళ్ళి
ఎటు చెప్పాలని వీడు కూడా చెప్పట్లే నాకు.
చెప్పాలి మరి. ఇది నాటుకోడి మాంసం, ఇది మామూలు మాంసం.
ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా కూడా,
బిర్యానీ మసాలా కూడా ఉంది.
ఎవరెస్ట్
షాహీ బిర్యానీ మసాలా.
దిగుపోమే, నువ్వు అటు వెళ్ళిపో. నువ్వేం
పిల్లలు తినొద్దు ఇప్పుడు. తింటే ఏంది అసలు మనకి? ఛీ.
కారం తగినంత వేసుకోవాలండి. ఇంకొక స్పూన్ వేసుకోవాలి. తగినంత కారం.
అవి పట్టుకోండి, ఇదంతా ఊడుతాను. లేకండి.
నేను
లే లే లే.
తగినంత ఉప్పు.
అయ్యా, ఆవిడ అంట్లు కూడా తోమలేదు ఏంటి ఇయ్యాల?
తోమింది, ఇప్పుడు వచ్చినాయి కదా మళ్ళీ.
మళ్ళీ వచ్చింది ఇది.
మనకి ఎక్కువే, తినా పడేయటమే. ఎన్ని ప్లేట్లు ఉంటాయి?
ఏమన్నా గాడిద?
ఏం పేరు? రా మెల్లగా ఆగా వస్తున్నా, నాకు పడతావు.
ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతా.
తల్లే, ఒక్కదాని చాలు.
నిజంగా టీ తాగడానికి నేనుంటా. ఈ నిప్పి మన్నా ఈ పిల్ల టీయా.
చూపిరా. మొక్కకు పట్టిందండి కారం అంతా.
మనం ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాం విజయవాడ.
కొంచెం లైట్గా నీళ్ళు వేసుకోవాలి.
విజయవాడ ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాం.
ఎప్పుడు?
ఇప్పుడు కాదు, 4-5 నెలలు అవుతుంది.
మరి అది వీడియో పెట్టలేదు.
పెట్టే అది అప్పుడు వీడియో తీయలేదు.
మంచిగా అమ్మాయి నీ చెంబులో ఉంటే దాంట్లో మూసుకున్నావు అంటే నువ్వు.
లైట్గా నీళ్ళు వేసుకోవాలండి, నాటుకోడి చారు కాబట్టి.
గోంగూరలో కూడా వేయి. ఏదమ్మా పెరుగు? ఏది? పెరుగు కోసం అది.
చాలండి. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉడికితే నాటుకోడి చికెన్
సిమ్లో పెట్టు, సిమ్లో ఉంచుతావుగా.
ఆహా, హైలో పెట్టు.
మాయా మాయా ఏం బాస్మతి కేజీ అనుకుంటుంది.
ఇది సమానం.
కేజీ.
అంతేలే.
కొలవటానికి ఇదేది?
దేని దాని వల్ల ఉండే తీసుకోండి.
ఒక చిన్న బకెట్ తీసుకుని దాంట్లో పోసి కడిగి ఆడ పెడితే
అక్క, అదా తాలింపు వేసేది అన్న దబరా.
ఇది
ఇది కాదా? మరి దీంట్లో నానబెట్టావా?
ఏంది అది?
చికెన్ మసాలా అండి.
ఏం మసాలా అది? చికెన్ మసాలానా? మొత్తం వేద్దామా?
ఆహా.
పగిలిద్ది అది, జాగ్రత్త.
అదే ఊగుతుంది. ఇప్పుడు వెళ్ళి జాన్స్ ఆంటీని అంటున్నావు, నాకు ఆకలి వేస్తుంది అన్న లేదంటే.
తీసావా?
నేను ఇప్పుడు వచ్చిన అక్కడ నుంచి అంటుల్లో అయినా నేను. ఇది కర్రీ గోంగూర కదా?
అందుట్లో అన్ని కోసేసి పెట్టేసాను, ఉడికిద్ది.
కోసేసి ఒక మాసం ఉడకాలేమే, అప్పుడు వేయచ్చు.
ఉడకాలి. అదే ఉల్లిపాయ, టమాటా,
అది పౌడర్ దా చేసిందంట కారం అది.
పొడి పొడిగా ఉంది.
అక్క, ఈ పడేస్తున్నాక.
మసాలాలు ఎక్కువ.
కొంచెమే అసలు నేను ఏంటి.
అసలు ఎక్కువ ఏమో.
చికెన్ మసాలా.
పిల్ల ఇది
చికెన్ మసాలా.
ఇంట్లో చికెన్ కూడా మసాలా ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం వేసేసింది.
నేను చికెన్ మసాలా ఎక్కువే వేస్తా.
అసలు
వేసుకోకూడదు, ఏదో లైట్గా టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం.
మా జీడిపప్పు అంటమ్మా.
అన్నంలోకి అన్నంలోకి.
అన్నంలోకి.
తినేసేయండి, లేకపోతే మీరు అందరూ ఒకటి.
అన్నం అదో
తింటున్నాము.
వామ్మో ఛీ, అసలు చెప్పలేము మీకు, ఆకలి తీరదు నాకు.
తినమాకండి.
పట్టమ్మా, పట్టు పట్టు.
ఇంకా
ఇదిగమ్మా.
నాకు
కాంచం మొక్కాడు.
కారం కొంచెం ఏగనేమే తీస్తుండు.
మిల్ మేకర్ కూడా తెస్తే బాగుండేది కొంచెం లైట్గా.
ఆహా లేదంటున్నా అసలు, వేసి తెచ్చిండా?
మిల్ మేకర్ తెస్తే బాగుండేది. పలావులు ఆడాడా తగులుతూ ఉంటుంది, బాగుండేది.
నాకే ఇయ్యి.
నువ్వే వేస్తున్నావు.
కారం కొంచెం వెయ్యి.
అనుకుంటా కానీ ఆశ తినలేం,
ఇదిగమ్మా తలా దినుసులు ఇవన్నీ ఇక్కడ పెట్టాడు చూసుకో.
ఎక్కువ తినలేం.
కారం చాలదు అబ్బాయి.
సరిపోద్దిలే.
ఆపల చూడు ఇంకా ఉంటుంది.
ఎక్కడుంది అసలు? ఏ సరే నాకేమో నువ్వు నాయన కట్టుకో.
ఈ పిల్ల అన్ని గ్యాస్ ఇయ్యే, అన్ని గ్యాస్.
ఇవి
కూర్చోమని
ఏమన్నా
వద్దులే,
కూర్చోమని.
పెద్ద చెయ్యి, మొక్క పెద్ద చెయ్యి.
సరిపోయింది కారం.
ఇప్పుడు ఇంటికి వస్తుంది అనుకో, తెస్తే ఎక్కువ ఎక్కువ తెచ్చింది వాళ్ళు తిని 1000 రూపాయలకి
బాబాయ్ చెప్పిద్ది మన మీద.
సరిపోదు కారం చక్కగా.
కొనుక్కొచ్చింది. సరే.
తీసుకోండి అన్నీ అద్దాం.
ఏయ్
ఏయ్.
చికెన్ లో వేస్తారంట పేస్ట్ చేసి, బాగుండిద్దా? తీయగుండదు
గుజ్జురాటాకులే,
చికెన్ లో.
జీడిపప్పు ఇది.
ఏంటి బెల్లం అమ్మే చోట ఏదో రసం ఏదో అమ్ముతారంట కదా,
నాకేం తెలుసు
ఏం రసం?
దేనికి బండారు ఏమోరా అది మంచిదంట, అది బెల్లం
దేనికి సంబంధించిన రసం?
ఏంటది?
దేనికో కానీ మాయ చదువుతున్నా ఇప్పుడు.
మరి. గ్యాస్ పెరుగు పులుపు కదా.
గ్యాస్ అంటే చేసి అన్నం తెల్లగా ఉంది. అంటే మనం మసాలాలు వేసి కొంచెం ఎర్రగా చేసుకొస్తాం కదా,
మీరు ఆ పొడులు ఆ పొడులు వేసి
అది ఏమో తెల్లగా ఉంటుంది.
చేస్తారు.
పడేయమంటావు?
పడేరా.
పెట్టేదాకా
దీంట్లో తింటే టేస్ట్ వేరే అసలు.
అనుకుంటున్నారు మీ అత్తోళ్ళు అది.
రారి రారి.
రా.
అమ్మా ఏంది దారికి అడ్డంగా నుంచున్నారు ఇద్దరు?
Welcome పెడదామని మీ ఇద్దరికి.
ఎటు వెళ్ళనీయకుండా.
పెద్ద అది అందరు కలిసి తినేవాళ్ళం. పెద్ద ఆకు.
ఒకటా పెద్దదా?
మే తెచ్చిన నాటుకోడైతే నమ్మట్లా నాటుకోడు అంటే.
ఆ?
అస్సలు అట్లా.
అంటే ఆడ కూర్చున్నా, ఆడ కూర్చున్నావా?
ఆడ ఇక్కడైతే
మంచాలు తీసేసి కూర్చుందామా?
ఆడ ఫ్యాన్ కూడా ఉంది.
మంచాలు తీసేసి
పక్క కింద కూర్చుందాం.
కూర్చోవచ్చు చక్కగా.
తిప్పు తిప్పు.
ఏదిదా?
అడుగంటుతున్నావా?
గోంగూర.
గోంగూర అదిగో ఉడుకుతుంది.
విడిగా వేసి వండి కలపాలి.
కంగారు మెల్లగా.
ఆమె కంగారు తగ్గి, ఎంతసేపు నేను వండుతున్నాను, ఏ కంగారు లేదు.
అమ్మే నాకు భయం కాలిద్దేమని.
తీసేయి, ఎందుకు ఇంకా అది ఇంకా?
అమ్మాయి ఇది ఒక ఉడికిందమ్మా.
అడుగంటుతుందా?
అడుగు అంటారు కొద్దిగా, ఇప్పుడు అడుగు అంటుతుంది.
అడుగంటాలి, లేకపోతే నీరు నీరుగా ఉంటుంది అమ్మాయి గోంగూర ఎత్తే.
అమ్మాయి పెరుగులో ఉప్పు ఎలా చూసారా లేదా మీరు?
నాకు తెలియదు, జాన్స్ అంటే
చిన్నపిల్లలు చిన్నది.
చిన్న జాలేమే.
మరి పిల్లల్ని కూడా కూర్చోమని.
అత్తయ్య ఇలా అటు పక్క.
వేస్తా వేస్తా.
అత్తయ్య పెద్ద
ఇదిగో ఇంకా పెద్దది.
నాకు.
నా ప్లేట్ ఏంటి అయ్యా?
ప్లేట్ అక్క కూడా
అప్పుడు ప్లేటా?
నా ప్లేట్ ఈ పిల్ల లాక్కుంది అప్పుడు అది దాంట్లో తిరిగిద్దంట అది.
ఖుషి, ఖుషి, నీ ప్లేట్ ఏది? నీ ప్లేట్ ఏది?
లేదు, గేదె కాడికి వెళ్ళింది.
ఏంటది అది?
అరే, నీ కూడా ప్లేటేనా?
అరిటాకంట.
నీ కూడా ఆపల కాడికి వెళ్ళిందా?
ఎందుకు వాకయ్యి ప్లేట్ ఆపలకి చాకై.
అన్నా, పెట్టానా అన్నా?
లేవు, మొత్తం సరిపోయింది ప్లేస్.
చాకు తేలేదు.
నువ్వేం వేసుకుంటా ఆకంటే?
బావా నువ్వు తిని, లేకపోతే నేను తర్వాత తింటా.
సీరియల్ చూడాలా నువ్వు?
ఆ?
సీరియల్ చూడాలి నువ్వు.
మామగారు వస్తుంటే.
అది
అమ్మే, నువ్వు తినవా ఇప్పుడు?
బావ తింటానంటే నేను ఆగిపోతా, ఆయన తినకపోతే నేను తింటా.
నువ్వు ఇప్పుడు తింటావా?
ఇదేనా?
ఇంకా నీళ్ళు ఎందుకులే,
నువ్వు కూర్చోరా నా ప్లేస్ లో, నేను అన్నం వేసి నేను తర్వాత తింటారా
ఏడు.
అరిటాకేగా నీళ్ళు.
ఆంటీ?
వైట్ రైస్ లైట్ నాకు. తగ్గి తగ్గి.
ఆంటీ ఫ్రైనా లేకుంటే కర్రీనా?
ఇంకేముంది, అదే వేసావు తగ్గి అంటే.
ఫ్రైనా కర్రీనా?
ముందు అన్నమే.
మొత్తం కూర తర్వాత అన్నం వేస్తా.
సరే, అయితే ఫ్రై చేయి.
ఈ గంట ఎట్ట పెట్టారు?
ఇంకా
మరి
నాప్కిన్ ఏది?
ఎప్పుడు చేసావా?
అమ్మ వద్దంట మమ్మీ.
అన్నం
కాదు ఇదే నాకు.
తిన్నే.
అదే తింటాను.
ఆ పిల్లకి,
వచ్చే అమ్మే
ఆ పిల్ల అంటే తింటే కానీ.
తినిద్దిలే, తినిద్ది.
పచ్చి ఉల్లిపాయ తింటుంది ఇది.
జాన్స్ ఆంటీ, ఆహా కాదు, సత్వాన్ ఆంటీ, నువ్వు నీ అన్న ఒక ముద్ద కలిపి ఒక ముక్క ప్లేట్లు అయ్యి ఆ పిల్ల తినిద్ది తర్వాత అన్న వచ్చినాక.
ఏం ప్లేట్లో తింటుంది?
ఆ పిల్ల ఆకు లాక్కుంది ఖుషి.
ఎక్కువేమో తగ్గి.
బావా నువ్వు కొంచెమే తిను.
వద్దు, అసలు తగ్గి, అసలు తగ్గి చూస్తా, తగ్గి చూస్తా.
ఏమైంది?
అబ్బా చాలు చాలు చాలు.
ఎవరికి?
ఏమైందిరా?
మామిడికి బాగాలేదంట.
వదినా, ఒక ముక్క పెట్టేదా?
వేసి
ఏంటంటే
అన్నా, మా వదిన వండిద్దా బిర్యానీ?
ఆ?
చెప్పా.
ఖుషి తింటున్నావా? ఏం కూర? ఏంటది అది? అది చూపిస్తే
ఎందుకమ్మా నీకు?
ఆలా చెప్తుంది, ఆగండి. ఏంటది? ఎవరండారు? ఏ అత్త? ఎట్లా ఉంది?
సూపర్.
బాగుందా? Thanks చెప్పు మరి అత్తకి. అత్తకు చెప్పు. Thanks. ఒక కవర్, ఒక కవర్, ఒక కవర్ తీసుకో, చిన్న కవర్ తీసుకో.
డస్ట్బిన్ లో
లేదు.
తీసుకో.
అరే
తీసుకో.
50 తీసుకో.